మానవ సేవయే మాధవ సేవగా తమ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి అవసరమైన వారికి ఆపరేషన్లు చేస్తున్నట్లు Surabhi hospital management Venkateswararao, P R O Parasuramulu తెలిపారు. కంటి సమస్యలు, థైరాయిడ్, చిన్నపిల్లల సమస్యలు, డెంటల్ సమస్యలతో పాటు మహిళలకు సంబంధించిన సమస్యలకు చికిత్సను అందించడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా మెగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Surabhi hospital management Venkateswararao, P R O పరశురాములతో కలిసి మాట్లాడారు. మండలంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపులో అన్ని రకాల టెస్టులను ఫ్రీగా చేయడం జరిగిందన్నారు. అలాగే అనుభవం కలిగిన వైద్యులచే నిరంతరం హాస్పిటల్లో పర్యవేక్షణ ఉంటుందన్నారు. ఇందులో భాగంగా కంటి సమస్యలు, థైరాయిడ్, చిన్నపిల్లల సమస్యలు, డెంటల్ సమస్యలతో పాటు మహిళలకు సంబంధించిన సమస్యలకు చికిత్సను అందించడం జరుగుతుందని తెలిపారు. సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ కూడా హాస్పిటల్లో అందుబాటులో ఉన్నట్లు చెప్పారు. అవసరమైన అన్ని రకాల పరీక్షలను ఉచితంగా చేయించడం జరుగుతుందని అన్నారు. పేద ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా సురభి హాస్పిటల్ చైర్మన్ హరీందర్ రావు ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ కొండలరెడ్డి, మార్కెటింగ్ ఇన్ఛార్జ్ సచిన్ రాజు పాల్గొన్నారు.
Surabhi multi speciality hospital and Surabhi medical కళాశాల వారి ఆధ్వర్యంలో ఈరోజు తొగుట గ్రామంలో ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇక్కడ సంబంధించి ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లు జనరల్ ఫిజిషియన్ డాక్టర్లు, అంటే దగ్గు దగ్గు జ్వరము, బీపీ, అస్తమా, థైరాయిడ్, ఏమన్నా విష జ్వరాలు ఉన్నట్లయితే చూడడం జరుగుతుంది. మనకు అవసరమైతే ఏ టెస్ట్ అయి అవసరం ఉంటే ఆ టెస్ట్ కూడా ఉచితంగా చేయబడడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసిన డాక్టర్లు ఏమైనా కేసులు రిఫర్ అయితే మీ యొక్క సురభి హాస్పిటల్ తీసుకుపోయి వాళ్ళకు టెస్టులు కానీ, స్కానింగ్లు కానీ, ఎక్స్రేలు కానీ, మూడు పూటల భోజనం కానీ, మరియు ఉచిత వసతి కానీ అన్నీ ఉచితంగా చేయబడతాయి. కాబట్టి ఇక్కడ చూసిన ఎవరైతే సర్జరీ అవసరం ఉంటుందో శుక్రవారం మేము బస్సు పెట్టి వాళ్ళని తీసుకుపోయి తీసుకొచ్చి ఉచితంగా సర్జరీలు కూడా చేయించడం జరుగుతుంది. మా యొక్క సురభి హరీందర్రావు చైర్మన్ గారి యొక్క సూచన మేరకు ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్ కానీ, మేజర్ గ్రామ పంచాయతీలో కానీ యొక్క మెగా క్యాంపును మెగా హెల్త్ క్యాంపును నిర్వహించి మానవ సేవే మాధవ సేవ అని చాటుకుంటూ ప్రజల యొక్క ఆరోగ్యమే లక్ష్యంగా మేము పెట్టుకొని పేద ప్రజలకు ఉచితంగా ఈ యొక్క వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఈ యొక్క వైద్య సేవలకు మాకు సహకరించిన గ్రామ పెద్దలు కొందన్న సర్పంచ్ గారికి సర్పంచ్ గారికి మరియు గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.